జులై ఆరు తొలి ఏకాదశి గోల్డెన్ చాన్స్. వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటి పడేస్తే చాలండి, రెండు నిమిషాల్లో దరిద్రాలన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అఖండ ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుంది. ధనం మీరు వద్దన్నా కానీ వస్తూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ గోల్డెన్ ఛాన్స్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎన్నో రకాలుగా మేము కష్టాలు అనుభవిస్తున్నాము, బాధలు అనుభవిస్తున్నాము. ఈ కష్టాలకి బాధలకి పరిహారాలేమీ లేవా, ఈ సమస్యలు దూరం చేసుకునే మార్గాలేవీ లేవా అని చెప్పి అనుకునే వారికైతే ఇది నిజంగా గోల్డెన్ ఛాన్స్ అని చెప్పి చెప్పొచ్చు అనమాట. వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు ఈ చిన్న మాట, చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి సమస్యలు తీర్చుకోవడం కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. మాకున్నటువంటి ఎన్నో రకాల సమస్యలకు గురువుగారి ద్వారానే పరిష్కారం దొరికింది. ఇక మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఇప్పుడు వచ్చే ఈ ఏకాదశిని తొలి ఏకాదశి అని చెప్పి అంటామన్నమాట. ఆషాఢ శుద్ధ ఏకాదశినే శయన ఏకాదశి లేదా ప్రథమ ఏకాదశి లేదా తొలి ఏకాదశి లేదా తొలి అంటే శుద్ధ ఏకాదశి అని చెప్పి అంటూ ఉంటారనమాట. ఈ రోజు నుంచి మళ్ళీ వచ్చే కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు పాల అంటే పాలకడలిపై శయనిస్తారనమాట. కాబట్టి దీన్ని శయన ఏకాదశి కూడా అంటూ ఉంటారనమాట. ఈ రోజున యోగ నిద్రకు ఉపక్రమించిన ఆ యొక్క విష్ణుమూర్తి నాలుగు నెలల తర్వాత అంటే మళ్ళీ ఖచ్చితంగా నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారనమాట. సో ఈ రోజుని మనం తొలి ఏకాదశిగా జరుపుకుంటూ ఉంటాము. ఈ తొలి ఏకాదశి పండుగ రోజు వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటి పడేస్తే చాలు, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎన్నో జన్మల నుంచి ఉన్న పాప కర్మలు ఏవైతే మీరు అనుభవిస్తూ ఉన్నారో ఆ కర్మలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. మీరు ఏదైతే కోరుకుంటారో అంటే ఏ సంకల్పమైతే కోరుకుంటారో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుందన్నమాట. చాలామంది కూడా ఈ యొక్క తొలి అంటే అంటే వేప చెట్టుని ముఖ్యంగా ఎక్కువగా ప్రథమ పూజగా ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే మనకి వేప చెట్టు అని అంటేనే దేవతా స్వరూపం. వేప చెట్టులో మనకి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కొలువై ఉంటారనమాట. మనకి ఆకాశం నుండి అమృత బిందువులు కింద పడితే ఆ అమృత బిందువుల నుండి పుట్టిన ఈ యొక్క వృక్షాన్నే మనం వేప చెట్టుగా పిలుస్తూ ఉంటామన్నమాట. ఇంతటి శక్తి గల వేప చెట్టు కింద ఈ చిన్న వస్తువు పడేస్తే చాలు, మీ యొక్క కర్మలు, మీరు జాతకంలో ఏవైతే మిమ్మల్ని వెంటాడి వేధిస్తున్నాయో సమస్యలు, ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయన్నమాట. అయితే ఈ రోజున ప్రథమంగా ఏం చేయాలి అంటే కనుక చక్కగా ఉదయాన్నే నిద్రలేగవండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా తొలి ఏకాదశి పండుగ రోజు తల స్నానం చేయకూడదు, తలకి నూనె పెట్టుకోకూడదు. ఆ ముందు రోజు మనకి తొలి ఏకాదశి పండుగ ఆదివారం వస్తుంది అంటే మీరు శనివారం రోజే తలస్నానం చేయండి. ఎట్టి పరిస్థితులలో పండుగ కదా, పండుగ రోజు తలస్నానం చేద్దాం కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు చాలామంది. అది పొరపాటండి. ఎట్టి పరిస్థితుల్లో పండుగ రోజు మాత్రం తలస్నానం చేయకూడదు, తలకి నూనెను కూడా పెట్టుకోకూడదు. నూనె ఎలా అయితే అంటి పెట్టుకొని జిడ్డుగా ఉంటుందో మన కర్మలు, మన బాధలు, కష్టాలు కూడా అలాగే అంటి పెట్టుకొని ఉంటాయన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా తలకి నూనె అనేది పెట్టుకోకూడదనమాట. అంతేకాకుండా ఈరోజు క్షవరం చేయించుకోవడం, జుట్టు కట్ చేయించుకోవడం, చేతి గోళ్ళు తీసుకోవడం ఇటువంటివి కూడా చేయకూడదు. వీటి వల్ల కూడా దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. అంతేకాకుండా ఈరోజు స్నానం చేసే నీటిలో ఒక గుప్పెడు వేపాకు వేసుకొని స్నానం చేయండి. తలంటు స్నానం కాదు, మామూలు స్నానం. ఈ రకంగా వేపాకు వేసి స్నానం చేయడం వల్ల ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలు అనేవి దూరమైపోతాయి. గ్రహ దోషాలు అనేవి పూర్తిగా దూరం అవుతాయి. మీకేదైనా స్కిన్ ఎలర్జీ ఉన్నా కానీ, అంటే చర్మ వ్యాధులు ఏమైనా ఉన్నా కానీ ఆ చర్మ వ్యాధులు కూడా పూర్తిగా దూరం అయిపోతాయి అన్నమాట. మీకు సంపూర్ణ ఆరోగ్యం అనేది కలుగుతుంది. ఈ తొలి ఏకాదశి పండుగ వచ్చేటప్పటికి మనకి వాతావరణంలో అనేక రకాలైన మార్పులు చోటు చేసుకుంటూ ఉండడం వల్ల మనకి బాడీలో అంటే మన యొక్క శరీరంలో ఇమ్యూనిటీ పవర్ అనేది కొంచెం తగ్గుతుందన్నమాట. ఈ ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గడం వల్ల ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలు అనేవి మనకి దరిచేరతాయి. కాబట్టి ఈ యొక్క పండుగ రోజున మనం పేలాల పిండి తినాలి అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారనమాట.
ఎందుకు పేలాల పిండి తినాలి అన్న విషయానికి వస్తే మనకి పేలాలు అనేవి జొన్నల నుంచి తయారు చేస్తారు. జొన్నలు చాలా శక్తివంతమైనవి, ఎన్నో రకాలైన విటమిన్లు జొన్నల్లో ఉంటాయన్నమాట. మన యొక్క రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. బెల్లం మనకి అమృతంతో సమానం. బెల్లం మనకి ఒంట్లో శక్తిని ఇస్తుంది, ఐరన్ని పెంచుతుంది, అంటే రక్తం యొక్క శాతాన్ని పెంచుతుంది. అంతేకాకుండా ఇందులో యాలుకలు కూడా మనం వాడుతాము. ఈ యాలుకలు కూడా మనకి శరీరానికి చాలా మంచి చేస్తాయన్నమాట. కాబట్టి ఈ వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల కలిగే దోషాలు అనేవి మన శరీరాన్ని తాకకుండా మన శరీరం దృఢంగా ఉండడం కోసం ఈరోజు పేలపిండి తినాలి అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఈ విధంగా స్నానం చేసిన తర్వాత చాలామంది కూడా ఏ రంగు చీర కట్టుకుంటే మంచిది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు నలుపు రంగు చీర మాత్రం కట్టుకోకూడదు. చక్కగా కుదిరితే పసుపు రంగు చీర కట్టుకోండి. పసుపు రంగు చీర విష్ణుమూర్తికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి పసుపు రంగు చీర కట్టుకొని పూజ చేసుకోండి. మాంసాహారం కానీ లేదా ఇంకా గుడ్లు వండుకోవడం కానీ ఇటువంటివి ఏవి కూడా చేయకూడదనమాట. ఈరోజు కుదిరితే మీరు ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే బియ్యంలో మురాసుడు అనే రాక్షసుడు ఉంటాడనమాట. మనకి విష్ణుమూర్తి ఈ మురాసుడు అనే రాక్షసుడితో యుద్ధం చేసి చాలా అలసిపోతాడనమాట. చాలా అలసిపోయి ఆ యొక్క అలసటను తీర్చుకోవడం కోసం ఈ యొక్క శుద్ధ ఏకాదశి రోజు అంటే తొలి ఏకాదశి రోజు నిద్రలోకి ఉపక్రమిస్తారు. ఆ విధంగా నిద్రలోకి ఉపక్రమించే ముందు ఒక గుహలోకి వెళ్ళి పడుకున్నప్పుడు ఈ యొక్క మురాసుడు ఆ యొక్క విష్ణుమూర్తిని చంపడం కోసం అని చెప్పి ఆ గుహలోకి వెళ్తాడనమాట. అప్పుడు బాగా నిద్రావస్థలో ఉన్న ఈ యొక్క విష్ణుమూర్తి యొక్క శరీరంలో నుంచి ఒక ఆత్మలాగా ఒక దేవత బయటికి వచ్చి ఆ మురాసుని సంహరిస్తుందన్నమాట. అంటే ఆ మురాసుని సంహరించడానికి యుద్ధం చేయడం మొదలు పెడుతుంది. ఆ విధంగా విష్ణుమూర్తి శరీరంలో నుంచి వచ్చిన ఆ దేవత విష్ణుమూర్తి కూతురుతో సమానం అన్నమాట. కాబట్టి ఆవిడ ఏకాదశి రోజు బయటికి వచ్చింది కాబట్టి తొలి ఏకాదశి అంటే ఆవిడ పేరు ఏకాదశిగా పిలుస్తూ ఉంటారనమాట. ఈ యొక్క మురాసుడు ఆ యొక్క దేవత నుంచి బయటపడడం కోసం, తప్పించుకోవడం కోసం వెళ్ళి బియ్యంలో దాక్కుంటాడనమాట. కాబట్టి ఆ రోజు వరకు అంటే తొలి ఏకాదశి రోజు వరకు బియ్యంలో మురాసుడు ఉంటాడు. మురాసుడు అనే రాక్షసుడు ఉంటాడనమాట. ఈ రాక్షసుడు బియ్యంలో ఉండడం వల్ల ఆ రోజు బియ్యం తినకూడదు, బియ్యం నైవేద్యం పెట్టకూడదు అని చెప్పి ఆ రోజున ఏకాదశి ఉపవాసంగా అందరూ కూడా ఉపవాస దీక్షను చేస్తారనమాట. ఆ బియ్యం కాకుండా అంటే బియ్యంతో మనం అన్నమే కాబట్టి వండుకునేది, ఆ అన్నం కాకుండా ఇక మిగతా ఎటువంటి పదార్థాలైనా తినవచ్చు. కానీ ఆ రోజు ఉపవాసం ఉంటే అంటే అన్నం తినకుండా ఉంటే చాలా మంచిది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ప్రతి ఏకాదశి రోజు వచ్చే అంటే మన ఆ యొక్క లోపల బాడీ లోపల మన యొక్క పొట్ట అంతా కూడా క్లీన్ అవ్వడానికి, మనం హెల్త్ అనేది ఇంప్రూవ్ చేసుకోవడం కోసం నెలలో ఒక్కసారైనా కానీ ఉపవాసం చేయండి అని చెప్పి మనకి శాస్త్రవేత్తలు, ఆరోగ్య నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఏకాదశి ఉపవాసం అనేది మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది. అంతేకాకుండా ఈ రోజు నుంచి ఉత్తర దిశగా ఉదయిస్తున్న సూర్యుడు దక్షిణ దిశగా వాలుతున్నట్లుగా అనిపిస్తాడనమాట. దీన్నే దక్షిణాయనం అని కూడా అంటూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క సూర్యుడి దిశ కూడా మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి ఈ రోజున మనకి చాలా ప్రత్యేకమైనది అనమాట. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరూ పూజ అనేది చేసుకోవాలి, పేలాల పిండి తినాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా దూర ప్రయాణాలు చేయకండి. చాలామంది ఊర్లో ఉన్న గుడులను వదిలిపెట్టి వేరే ఊరికి వెళ్ళి గుడికి వెళ్దాము, ఆ ఊర్లో గుడికి వెళ్దాం, ఈ ఊర్లో దేవాలయానికి వెళ్దాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ తొలి ఏకాదశి రోజు దూర ప్రయాణాలు చేయకుండా ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ యొక్క ఊర్లో ఉండే గుడికి వెళ్ళినా కూడా మనకి అదే ఫలితం దక్కుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? కాబట్టి తొలి ఏకాదశి రోజు చక్కగా మీరు కుదిరినట్లయితే ఆ యొక్క విష్ణుమూర్తి లక్ష్మీదేవి ముందు ఈ యొక్క నేతి దీపాన్ని వెలిగించండి. నైవేద్యంగా కూడా పేలాల పిండిని నైవేద్యంగా పెట్టండి. అయితే ఈ రోజున వేప చెట్టు కింద ఏది పడవేస్తే మనకి జన్మల దరిద్రం పోతుంది అన్న విషయానికి వస్తే, ఈరోజు మీరు చక్కగా స్నానం కార్యక్రమాలన్నీ పూ అంటే పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ముగించుకున్న తర్వాత ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటలు ఏడు గంటల వరకు ఈ లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి ఒక వెళ్ళేటప్పుడు ఒక రాగి చెంబుతోటి నీటిని తీసుకొని వెళ్ళండి. చక్కగా వేప చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క వేప చెట్టుని ఆ యొక్క రాగి చెంబులో ఉన్న నీటిని పోసి వేప చెట్టుని తాకి నమస్కరించుకోండి. మీరు వేప చెట్టుని తాకినప్పుడే మీలో ఉండే ఆ నెగిటివ్ శక్తి అనేది పూర్తిగా దూరం అయిపోయి మీలో ఒక పాజిటివ్ శక్తి అనేది పెరుగుతుందన్నమాట. కాబట్టి ఆ వేప చెట్టుని తాకి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. ఈ విధంగా చెప్పుకున్న తర్వాత వేప చెట్టు చుట్టూతా కూడా మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అక్కడ మీరు ఒక చిన్న గిన్నెలో కానీ లేదా ఒక చిన్న పేపర్ మీద కానీ ఒక మూడు స్పూన్లు పేలాల పిండిని పెట్టిరండి. ఈ విధంగా పేలాల పిండిని పెట్టడం వల్ల అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన నైవేద్యం. ఆ యొక్క నైవేద్యాన్ని మీరు వేప చెట్టు దగ్గర పెట్టడం వల్ల ఆ విష్ణుమూర్తి చాలా సంతోషిస్తాడు. మీరు కోరుకున్న కోరికలన్నింటినీ కూడా తీరుస్తాడు. లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది మీకు పూర్తిగా లభిస్తుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఒక చిన్న పేపర్లోకి మీరు పొట్లంలాగా కట్టుకొని వెళ్ళండి. ఆ పేలపిండిని ఆ పేలపిండి అక్కడ పెట్టేసేయండి. ఆ యొక్క పేలపిండిని తినడానికి చిన్న చిన్న చీమలు, చిన్న చిన్న పురుగులు, కీటకాలు అనేవి వచ్చి ఆ యొక్క పేలపిండిని శుభ్రంగా తినేస్తాయి అన్నమాట. ఎందుకంటే అవి ఆ యొక్క చీమలకి వాటన్నింటికి కూడా ఇష్టమైన పదార్థాలు అవన్నీ. జొన్నలు, జొన్నపిండి కానివ్వండి, లేదంటే బెల్లం కానివ్వండి, ఈ యొక్క యాలుక సువాసన కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ యొక్క చీమలకి వాటన్నింటికి కూడా ఇష్టం అన్నమాట. అంతేకాకుండా సాక్షాత్తు విష్ణుమూర్తికే ఇష్టమైన ప్రసాదం అది, ఇష్టమైన నైవేద్యం అది. ఆ యొక్క నైవేద్యాన్ని లక్ష్మీ స్వరూపమైన విష్ణుమూర్తి లక్ష్మీదేవి కొలువై ఉన్న ఆ యొక్క వేప చెట్టు దగ్గర పెట్టి చక్కగా మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని అక్కడి నుంచి వచ్చేసేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీరు ఇంటికి వచ్చేసరికి ఏదో ఒక శుభవార్త అనేది మీ చెవిన పడుతుంది. జన్మ జన్మల దరిద్రం అనేది తొలగిపోతుంది, కష్టాలన్నీ తీరిపోతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. వద్దన్నా కూడా ధనం వస్తూనే ఉంటుంది. నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుంది. ఖచ్చితంగా ఈ పరిహారం తొలి ఏకాదశి పండుగ రోజు చేసి చూడండి, ఎంతటి గొప్ప అదృష్టం కలుగుతుందో. రెండు నిమిషాల్లో జరిగే మార్పుని చూసి నిజంగా మీరే ఆశ్చర్యపోతారు. మరి అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ యొక్క విష్ణుమూర్తి లక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.